సంవత్సరాలు ప్రథమ బహుమతి 3 సంవత్సరాలు ఒకే జట్టుతో వేమారి గిత్త నాలుగు గిత్తతో వచ్చే నాగిరెడ్డి గారు 3 సంవత్సరాలు, వేమారి గిత్త మీరాపురం గిత్త, ఆ మీరాపురం గిత్తని తోటపల్లి రామకృష్ణారెడ్డి గారి దగ్గర నుంచి కుక్కల నాగేశ్వరరావు గారితో కొనుగోలు చేయటం, ఆ గిత్తతో మరో 2 సంవత్సరాలు వరుసనే 5 సంవత్సరాలు, వేమారి గిత్తతో మరో సంవత్సరం 6 సంవత్సరాలు కూడా విజేతగా నిలిచి మంచి పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి గొట్టికే నాగిరెడ్డి గారు జిల్లా గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారికి. అదేవిధంగా వారితో పాటు ఈ సీనియర్స్ విభాగంలో గాంధీవా అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. అర్జునుడు ఉపయోగించినటువంటి విల్లు యొక్క పేరు గాంధీవ. ఆ గాంధీవ అవార్డు అక్కడ పరిపాలనలో జరిగినటువంటి ఇంజనీరింగ్ కాలేజీలో జరిగినటువంటి ప్రదర్శనలో దానికి గాంధీవ అవార్డు బహుకరించడం జరిగింది దామోదర్ రెడ్డి గారి గిత్తకి. ఆ గిత్తతో 3 సంవత్సరాలు, తర్వాత కుప్రావూరు శ్రీని గారి గిత్తంతో, తర్వాత ఈరోజు మొదటి జతగా కట్టినటువంటి ఎస్ఎస్ఆర్ పుల్స్, అప్పట్లో ఎస్ఎస్ఆర్ పుల్స్ 2024 సంవత్సరంలో ఐదోసారి వారి యొక్క సారథ్యంలో రాయపాటి విశ్వేశ్వరరావు గారి యొక్క సారథ్యంలో 5 సార్లు కూడా ప్రథమ బహుమతులను కైవసం చేసుకోవడం జరిగింది. అలాంటి మహానుభావుడు మహోన్నత వ్యక్తులను వారి యొక్క చరిత్రను కూడా మనం తెలుసుకోవాల్సిన బాధ్యత, ఆ చరిత్రను రాబోయే తరాల వారికి కూడా తెలియజేయవలసినటువంటి బాధ్యత మన అందరిపై ఉంది. మహానంది పుణ్యక్షేత్రం అంటేనే ఇప్పటి వరకు కాదు, 8వ శతాబ్దం నాటిది. 8వ శతాబ్దంలో అక్కడ పరిపాలించేటువంటి నందన్ రాజు ప్రత్యక్షంగా చూసి ఆ దేవస్థానాన్ని వారే స్వయంగా నిర్మించారు. అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో పశువులు గోవులన్నీ కూడా మేతకెళ్ళిన టైంలో ప్రతిరోజు కూడా గోవులన్నీ కూడా ఇంటి దగ్గరకు వచ్చి పాలిస్తూ ఉండేవి. అందులో ఒక గోవు పాలు ఇవ్వకపోవటం ప్రతిరోజు కూడా చూసి ఏంటి గోవు పాలు ఇవ్వట్లేదని పరీక్షగా చూస్తే ఆ పుట్టలో నిద్రిస్తున్నటువంటి సాంబశివునికి పాలిస్తుంది ఆ ఆవు. అది ప్రత్యక్షంగా చూసినటువంటి 8వ శతాబ్దం నాటి చరిత్ర అది. అప్పటి నందన్ రాజు తెలుసుకుని ఆ ప్రాంతంలో ఆ దేవస్థానాన్ని ఏర్పాటు చేయడం మహానంది పుణ్యక్షేత్రానికి అంత ప్రాముఖ్యత ఉంది. అలాంటి పుణ్యక్షేత్రంలో గతంలో ఈ ప్రయాణ సదుపాయాలు లారీలు వ్యాన్లు ఇవన్నీ లేకపోయినా కూడా దాదాపుగా నెల రోజుల ముందు, 20 రోజుల ముందు ఈ గిత్తలు నడిపించి తీసుకెళ్లి ఆ ప్రాంతంలో పోటీల్లో పాల్గొనడానికి అక్కడ పాల్గొనేవాళ్ళు. ప్రైజ్ ఎంత వచ్చిందనేది కాదు, మనం మహానంది పుణ్యక్షేత్రంలో పాల్గొన్నామా లేదా అనేటువంటి ఉద్దేశంతోనే పోటీల్లో పాల్గొన్నటువంటి చరిత్రకారులు అప్పట్లో మంచి కార్యక్రమాలు నిర్వహించినటువంటి ఇద్దరు కుప్పల శివనాగిరెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. రామేశ్వరం గంగిరెడ్డి గారు అంటే మీకు అందరికీ కూడా మనందరికీ కూడా ఆరాధ్యులు పెద్దలు. అలాంటి టైం కూడా ఆ పోటీల గురించి.
మంచి ప్రాముఖ్యత కలిగినటువంటి అబ్బాయి మంచి పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి నాగిరెడ్డి గారి జిల్లాల వారి గురించి, రాయపాటి విశ్వేశ్వరరావు గారి గురించి, వారి మీద ఉన్నటువంటి అభిమానంతో నాగేశ్వరరావు, పెద్దినేని అమర్ నాగేశ్వరరావు ఎంతో ఉత్సాహంగా మా గురువర్యులు పూజ్యులు దైవ సమానులనే ఉద్దేశంతో వారి ఇరువురిని కూడా సత్కరించాలని మంచి ఉద్దేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. వారు ఏర్పాటు చేసినటువంటి చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా గొట్టిగే నాగిరెడ్డి గారిని, రాయపాటి విశ్వేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నాము.
కొద్దిగా వెనక్కి రండి అన్నా, మీరు వెనక్కున్నా, మీరు వెనక్కున్నా.
వారి మీద ఉన్నటువంటి అభిమానంతో ఈ చిరు సత్కారాన్ని కార్యక్రమాన్ని చేపట్టారు. లక్ష్మయ్య గారు,
దండలు దండలు వేసినాక.
అమర్ నాగేశ్వరరావు గారు.
దండలు దండలు వేసినాక.
కోరుతున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న
ఎనుకోండి.
శ్రీను, శ్రీను, ఇట్రా. శ్రీను, మధ్యలో ఇక్కడ ఇట్రా. తప్పకుండా లేకపోతే.
సీనన్నా కొట్టు. ప్రయాంగడికి పెద్ద గుడి కూడా నాకు తట్టిన పడుతుంది.
అంటే
మహానంది పుణ్యక్షేత్రంలో కానీ ఎక్కడైనా కానీ వ్యాపారం కానీ నాగపూర్ కానీ ఎక్కడ ఒక్క దెబ్బ కొట్టకుండా 5 సంవత్సరాలు మహానంది శాసనం, మహానంది శాసనం 5 సంవత్సరాలు.
అన్నా.
తర్వాత 2017లో ఆజాద్ గారి ఎద్దులతో శాసనం, రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఎద్దులు 3 సంవత్సరాలు 2012, 13, 14 ఒక్క దెబ్బ కొట్టకుండా ఏ కోర్టులో అయినా ఎక్కడైనా సరే కళ్ళెం మీద నడిపిన వారు రాయపాటి విశ్వేశ్వర చౌదరి గారు మా గురువులు.